ఆ పెట్టే.
సో ఇప్పుడే మనకు breaking news అనమాట. వేతన జీవులకు ఉద్యోగులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ఏకంగా ఉద్యోగులకు సంబంధించి ఎట్టకేలకు పన్నుల్లో కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. బడ్జెట్లో వేతన జీవికి స్వల్ప ఊరటనిస్తూ కొత్త పన్ను విధానంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొత్త మార్పులు అయితే చేశారు. పన్ను స్లాబుల్లో మార్పుతో పాటు స్టాండర్డ్ డిడక్షన్ విషయంలో ఊరటనిచ్చారు. ప్రస్తుతం స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు ఉండగా ఈ మొత్తాన్ని డెబ్బై ఐదు వేలకు పెంచుతున్నట్లు ప్రకటించారు. స్టాండర్డ్ డిడక్షన్ మొత్తాన్ని యాభై శాతం పెంచినట్లు, దీనివల్ల పదిహేడు వేల ఐదు వందల వరకు కూడా పన్ను ఆదా చేసుకోవచ్చని నిర్మలా ప్రకటించారు. అయితే పాత పన్ను విధానంలో మాత్రం ఎలాంటి మార్పులు లేదని చెప్పారు. సో మొత్తం బడ్జెట్ ప్రసంగంలో ఈ విధంగా ప్రకటించారన్నమాట. కొత్త పన్నుల స్లాబులు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి వర్తిస్తాయని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మదింపు సంవత్సరంలో ఈ విధానంలో ఊరట ఉండొచ్చని చెప్ పొందొచ్చని చెప్తున్నారు. బడ్జెట్లో ప్రతిపాదించిన మార్పుల ప్రకారం ఎప్పటిలానే కొత్త పన్నుల విధానంలో మూడు లక్షల వరకు ఎలాంటి పన్ను అయితే ఉండదు. గతంలో మూడు నుంచి ఆరు లక్షల స్లాబ్లో ఐదు శాతంగా ఉన్న పన్నుగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ పరిమితిని ఏడు లక్షలకైతే పెంచారు. ఈ మేరకు స్లాబ్లో స్వల్ప మార్పులు అయితే చేశారు. గతంలో ఆరు నుంచి తొమ్మిది లక్షల స్లాబ్కు పది శాతం ఉండే పన్నుని ఈసారి ఏడు నుంచి పది లక్షల వరకు పెంచడం అయితే జరిగింది. పది లక్షలకు వార్షిక ఆదాయం ఉన్న వారికి పది శాతం పన్ను వర్తిస్తుందన్నమాట. ఈ మార్పులు పాత పన్ను విధానం ఎంచుకున్న వారికి అయితే వర్తించవన్నమాట. పెన్షనర్లకు ఇదే తరహా ఊరట కల్పించారు. పెన్షనర్లకు పదిహేను వేలుగా ఉన్న స్టాండర్డ్ డిడక్షన్ ఇరవై ఐదు వేలకు పెంచారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూడింట రెండు వంతులు మంది కొత్త పన్ను విధానాన్ని ఎంచుకున్నారని నిర్మలా అయితే తెలిపారన్నమాట. ఈ ఏడాది ఎనిమిది పాయింట్ అరవై ఒక్క కోట్ల రిటర్న్లకు సంబంధించి దాఖలైతే అయ్యాయని చెప్పారు ఇప్పటి వరకును. సో ఇది మనకు breaking news. అటు పెన్షనర్లకు ఇటు ఉద్యోగులకు అందరికీ కూడా శుభవార్త అయితే చెప్పారనమాట బడ్జెట్లోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.